హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరితసగోత్రోత్పన్నం హరిభక్తిపరాయణం శంకర గురువరేంద్ర చరణం శరణం ప్రపద్యే. శ్రీ మహద్భ్యో గురుభ్యో నమః. సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాధిరైవృతాం అయూకైః అహమిత్యేవ విభావయేద్భవానీం. ఓం శ్రీమాత్రే నమః. ఇక Karkataka రాశి. Karkataka రాశి వారికి చూసుకున్నట్టయితే ఈ నెలలో మంచి ఆదాయం లభిస్తుంది, ఆశించిన ఆదాయం లభిస్తుంది, సంతోషంగా ఉంటారు. శుభకార్యాలు చేయడం కానీ శుభకార్యాలలో పాల్గొనడం కానీ జరుగుతుంది. కొన్ని కార్యక్రమాలకు ఆటంకాలు ఏర్పడవచ్చు. ఆటంకాలు ఏర్పడినప్పటికీ కూడా మిత్రుల యొక్క సహకారం వల్ల ఆటంకాలు తొలగించుకొని అడుగు ముందుకు పడేటువంటి ఒక ఇది ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అంతేకాకుండా మీకు కోపం పెరిగిపోతుంది. ప్రతి విషయాన్ని కూడా చీదరించుకోవడము, విసుక్కోవడము, ఎదుటి వారిని సూటిపోటి మాటలు మాట్లాడడము ఇలాంటి జరుగుతుంది. కాబట్టి జా కోపాన్ని అణుచుకోవడం చాలా మంచిది. ఓపిక నశించిపోతుంది. ఆ ఓపికను తెచ్చుకోవాలి. ఏ కార్యక్రమాలైనా దేనికైనా ఓపిక ఉండడం చాలా మంచిది. ఓపికతో పనిచేసినట్టయితేనే మనకు కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా నెరవేరుతాయి. శ్రద్ధతో పట్టుదలతో కార్యక్రమాలు చేయండి. మీకు నచ్చిన భగవంతుణ్ణి మనసులో స్మరణ చేసుకుంటూ, ఎందుకంటే మనకు ముప్పై మూడు కోట్ల మంది దేవతలు, ఏ దేవతైనా ఏకో దేవ కేశవోవా శివోవా, ఏ దేవుడైనా ఒకటే దేవుడు, అతడే పలు రూపాలు ధరించుంటాడు. కాబట్టి ఏ దేవుడైనా మీకు నచ్చినటువంటి ఒక దేవుని మనసులో స్మరణ చేసుకుంటూ కార్యక్రమాలకు ముందడిగేస్తే కొంతవరకు ఆ భగవంతుని యొక్క సహాయం మనకు లభిస్తూ ఉంటుంది. స్థిరాస్తులు చరాస్తులు కొనుక్కోవడానికి మంచి అనుకూలంగా ఉంది. పరిచయం బాగా ఆలోచించండి. అనవసరంగా డబ్బులు పెట్టుకొని లేనిపోని ఇబ్బందులు పడకండి. స్థిరాస్తులు చరాస్తులు కొనే ముందు బాగా ఆలోచించి అక్కడి యొక్క విషయాలన్నీ కూడా అవగాహన చేసుకొని పది మందితో విచారించి స్థిరాస్తులు కానీ చరాస్తులు కానీ కొనుక్కోవడం చాలా మంచిది.
కొంతమంది బంధుజనుల చేత ఇబ్బందులు రావడము, వారి చేత కలహాలు ఏర్పడడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి దానివల్ల మానసిక చింతన అనేటువంటిది ఏర్పడుతుంది. అలా జాగ్రత్తగా ఉండండి. రెండవది, డబ్బు విషయంలో అంటే లావాదేవీల విషయంలో, ఇతరత్ర విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. దానివల్ల మీకు శుభం జరుగుతూ ఉంటుంది. ఇక Karkataka రాశి వారికి ఈ నెలలో మొదటి వారం కనుక చూసుకున్నట్టయితే యత్న కార్యభంగము, చేసేటువంటి యొక్క కార్యక్రమాలలో ఆటంకాలు ఏర్పడి ఆ కార్యక్రమము ఆగిపోవడానికి ఆస్కారం ఉంది. బంధువుల చేత, మిత్రుల చేత చీబాట్లు తినడము, కలహాలు కావడము, విరోధాలు కావడం కూడా జరగడా జరగడానికి ఉంది. అనారోగ్యం ఏర్పడుతుంది. అధిక శ్రమ వలన కొన్ని కార్యక్రమాలు మాత్రం నెరవేరుతాయి. అధిక ప్రయాణాలు చేయడం మీకు ఉంటుంది. అధిక ప్రయాణాలు మాత్రం చే చూడండి, అవసరమైన దానికి మాత్రమే ప్రయాణం చేయండి. దానివల్ల అధిక ప్రయాణాలు చేయడం వల్ల ధన వ్యయము, డబ్బు ఖర్చు కావడము, ఆరోగ్యం దెబ్బతినడము, ఇంటి వారి చేత చీబాట్లు తినడము, ఇవన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండడం, ప్రయాణాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇక రెండవ వారం కనుక చూసుకున్నట్టయితే కుటుంబ కలహాలు, భార్యాబిడ్డల చేత కావచ్చు, అన్నదమ్ముల చేత కావచ్చు, లేదా తల్లిదండ్రుల చేత కావచ్చు, చిన్న చిన్న కలహాలు ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. మీరు కోపాన్ని అదుపులో పెట్టుకొని, మీ మనస్సును అదుపులో పెట్టుకొని కోపతాపాలకు పెరిగిపోకుండా ఆలోచిస్తూ సహనంతో ఉండడం చాలా మంచిది రెండవ వారం. కానీ చేసేటువంటి ఒక వృత్తిలో, వ్యాపారంలో మాత్రం ఆశించిన లాభాలతోనే ఉంటారు. మంచి అభివృద్ధి, వ్యాప వృత్తి వ్యాపారాల్లో మంచి అభివృద్ధి కలుగుతూ ఉంటుంది. ఎక్కడ సంతోషమే ఉంటుంది. కానీ మీ వాక్కుల చేత, మీ కఠినమైనటువంటి ఒక వాక్కుల చేత ఇతరులను బాధ పెట్టడము, కలహాలు ఏర్పడము, విరోధాలు ఏర్పడడం అనేటువంటి జరుగుతుంది. మన వాక్కును కంట్రోల్ చేసుకోవడం చాలా మంచిది. అనవసరమైన ప్రయాణాలు కూడా చేయకుండా ఉండడం చాలా మంచిది. మానసిక చింతన, దానివల్ల మానసిక చింతన ఏర్పడుతుంది. కాబట్టి మానసిక చింతన మానుకోవడం, దాన్ని మనస్సును అదుపులో పెట్టుకోవడం చాలా మంచిది. మనస్సు చెప్పినట్టుగా మనం వినకూడదు. ఇది మనకు ఎన్నో పురాణాలలో, వేదాలలో కూడా చెప్తాడు. మనస్సును మన అధీనంలో ఉంచుకోవాలని మనస్సుకు మనం లొంగిపోకూడదు. మనస్సుకు మనం లొంగిపోయినట్టయితే మనం పతనమవుతాము. మనస్సును మన అధీనంలో ఉంచుకోవాలి. ఒక వస్తువు కావాలి అంటే అది మనకు అవసరమా లేదా అనేటువంటి ఒక విషయాన్ని బాగా తరికించి ఆలోచించి ఆ వస్తువును మనం సేకరించాలి. అంతేకాని మనస్సు చెప్పింది కదా, ఇదైతే బాగుంటుంది కదా అని చెప్పి తీసుకుంటే ధన నష్టము, ఆరోగ్య నష్టము, చీవాట్లు ఇవన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి మనస్సును కంట్రోల్లో పెట్టుకోండి. మీ ఆధీనంలో మనస్సును ఉంచుకోవడం చాలా మంచిది. ఇక మూడవ వారం ధనాదాయం మంచిగానే ఉంటుంది, కానీ మనశ్శాంతి అనేటువంటిది కరువవుతుంది. మనశ్శాంతి అనేటువంటిది ఉండదు. క్షణక్షణం ఏదో ఒక విషయంలో బాధపడుతూ ఉండడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. కాబట్టి జాగ్రత్త. అనుకోని చిక్కులు రావడానికి కూడా ఆస్కారం ఉంది. లేనిపోని చిక్కులు మీ అంతట మీరు తెచ్చుకుంటారు. వాటిని తెచ్చుకోకండి, చిక్కుల్లో పడకండి, జాగ్రత్తగా ఉండండి. దుబారా ఖర్చులు చేస్తుంటారు, అనవసరమైన ఖర్చులు. ఒక వస్తువు ఇంట్లో ఉందంటే అదే వస్తువు మళ్ళీ తీసుకొచ్చి పెట్టుకోవడం అనేటువంటి జరుగుతుంటుంది. అలా చేయకుండా ఉండడం చాలా మంచిది. జాగ్రత్తగా ఆలోచించండి. మీకు ఓపిక, సహనము, శ్రద్ధ చాలా అవసరం. కాబట్టి మీరు ఓపికతో, సహనం, ఓపికతో శ్రద్ధగా కనుక మీరు పట్టుదలతో పనిచేసినట్లయితే తప్పకుండా మీకు విజయాన్ని కలిగేటువంటి ఒక ఆస్కారం ఉంది. దాని విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక నాలుగవ వారం చూసుకున్నట్టయితే నాలుగవ వారంలో అనారోగ్యం ఏర్పడుతుంది. మీరు అధిక ప్రయాణాలు చేయడం వల్ల కావచ్చు, వాతావరణం వల్ల కావచ్చు, అనారోగ్యం ఏర్పడడం జరుగుతుంది. కాబట్టి ఆరోగ్యాన్ని కాపాడుకోవడం చాలా మంచిది. చేసే వృత్తిలో కొన్ని చిన్న చిన్న చిక్కులు రావచ్చు. వాటిని ఓపికతో, శ్రద్ధతో కనుక మీరు ఆ పనులు చేసినట్టయితే ఆ చిక్కులు కూడా మీ మిత్రుల సలహాలతోనో, ఇంటి వారి యొక్క కుటుంబం యొక్క వారి యొక్క సలహాలతోనో ఆ చిక్కులు విడిపోవడానికి కూడా మంచి ఆస్కారం ఉంది. కాకపోతే కొందరి మిత్రుల చేత మీకు కలహం ఏర్పడేటువంటి ఒక ఆస్కారం ఉంది. కాబట్టి ఆ మిత్రులతో కలహాన్ని పెంచుకోకండి. మంచి మిత్రులను దగ్గరించుకోండి. చెడు సహవాసం నుండి మిత్రులను మాత్రం దూరంగా కొట్టడం చాలా మంచిది. మనశ్శాంతి లేకపోవడం ఉండడం, మిత్రుల కలహాల వల్ల మిత్రులు దూరం కావడం వల్ల కలహాలు, మనశ్శాంతి అనేటువంటి లేకుండా పోతుంది. ప్రయాణ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమరపాటు అనేటువంటిది ప్రయాణ విషయంలో మీకు పనికిరాదు. Karkataka రాశి వారికి చాలా జాగ్రత్తగా ప్రయాణాలు చేయండి. తగిన సలహాలు తీసుకుంటూ ఉండండి. ఈ రాశి వారికి ఈ నెలలో శిరోవ్యాధి, తలకు సంబంధించినటువంటి ఒక వ్యాధులు ఏవైనా రావచ్చు. అంటే మనసులో భయం పెట్టుకోకండి.
మన మనస్సులో ఉండబడి ఒక ఆలోచనతో రోగం పెరిగిపోతుంది అని చెప్పి పెద్దలు చెప్తుంటారు. కాబట్టి శిరోవ్యాధి అంటే తలనొప్పి కూడా రావచ్చు, ఎక్కువ చలి ఉండడం వల్ల తలనొప్పి రావచ్చు, జలుబు చేసి తలనొప్పి రావచ్చు, ఎక్కువగా ఆలోచించడం వల్ల తలనొప్పి రావచ్చు, ఇలాంటివి రావచ్చు, ఇంకా వేరే ఏదైనా రావచ్చు. కాబట్టి శిరకు సంబంధించిన తలకు సంబంధించిన ఒక వ్యాధులు రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి నీకు దగ్గర అలాంటి ఏదైనా ప్రాబ్లం ఉన్నట్టయితే దగ్గరలో ఉన్న వైద్యుని ఒక సలహాలు తీసుకొని ఔషధాలు వినియోగం చేసుకోవడం వల్ల అలాంటి బాధలు మీకు తప్పిపోవడానికి ఆస్కారం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు చేసేటువంటి ఒక ప్రతి పనిలో కూడా ఆలోచించి అడుగు ముందుకేయండి, అప్పుడు కానీ మీకు విజయం జరుగుతుంది. మీకు ముందు మళ్ళీ చెప్తున్నాను, మీకు ఓపిక, శ్రద్ధ, పట్టుదల ఈ మూడు గనక ఈ Karkataka రాశి వారు దగ్గర పెట్టుకొని మనస్సు చెప్పినట్టుగా వినకుండా మనము చెప్పినట్టుగా మనస్సు వినేటట్టుగా సాధన చెయ్యండి. ఆ భగవంతుని దయ వల్ల మీకు అంతా శుభమే జరుగుతుంది. ఈ రాశివారు ఈ నెలలో దుర్గా స్తోత్రం పారాయణం చేయండి. ప్రతిరోజు కూడా దుర్గా స్తోత్రం కనుక పారాయణం చేసినట్టయితే సకల కష్టాలు వెళ్ళిపోయి ఆ దుర్గాదేవి యొక్క అనుగ్రహం వల్ల సుఖము సంతోషాన్ని పొందుతారు, ఆనందంగా సంతోషంగా ఉంటారు. ఇది శుభం.